ఈ కాలంలో కొంతమంది యవ్వన పిల్లలు ఎలా తయారయ్యారో ఓ మాట బైబిల్లో మీకు గుర్తుకు తెస్తా చూడండి. ఆ తల్లి కొంతమంది పిల్లల్ని కంది, అది సరిపోక పాప ఆ పిచ్చి తల్లి కొంతమంది పిల్లల్ని పెంచుకుంది కూడా అంట. కన్నా పిల్లలు ఉన్నారు, పెంచుకున్న పిల్లలు ఉన్నారు. కన్నా పిల్లల పరిస్థితి ఏంటో తెలుసా? ఆమెకు దారి చూపగలవాడు ఒక్కడునూ లేకపోయెను. కన్నా పిల్లలు ఒక్కళ్ళకు కూడా మమకారం లేదు. యవన బిడ్డలారా ఒకసారి చూడండి, నడి వయసుకు వచ్చిన బిడ్డలారా ఒకసారి చూడండి. వృద్ధాప్యంలో అమ్మ ఉందిగా, ఆ అమ్మకు మొత్తం అన్నం వండి పెడుతున్నావా? ఆ అమ్మ బట్టలు ఉతుకుతున్నావా? ఆ అమ్మ ఎప్పుడైనా బాగలేదమ్మా అంటే అమ్మ దగ్గర కూర్చొని కాళ్ళు ఒత్తుతా, అమ్మా నా చిన్నతనంలో నాకు ఇట్లా సేవ చేసావుగా, నీ రుణం తీర్చుకుంటానమ్మా. నా చిన్నతనంలో నాకు ఇట్లా పరిచర్య చేసావు కదా నాన్న, నీ రుణం తీర్చుకుంటా నాన్న అని ఎప్పుడైనా తల్లిదండ్రుల పట్ల అలాంటి ప్రేమను కనపరిచే వ్యక్తులుగా.